అందరికీ హాయ్ అండి. శనివారం రోజు ఇంక మార్నింగ్ పూజ చేసుకుందామని ఇంక పువ్వులు కోసం పైకి వచ్చాను. ఇంట్లో పువ్వులు కూడా లేవులేండి అసలు. ఇంకా మందారాలు ఒక రెండు, ఈ మామూలుగా అదేండి ఏంటంటారు, ఈ పువ్వులేమో రెండు, ఇంకా అవి ఒక రెండు, ఇవి ఒక రెండు అన్నట్టుగా ఉన్నాయి. ఇంకా పింక్ కలర్ పువ్వులు కూడా, వైట్ పువ్వులు ఈ మధ్యన ఎందుకో పూయట్లేదు సరిగ్గాను, వర్షాలు లేవు కదండి అందుకనేమో. ఇంకా ఈ మందారం కూడా ఒకటి పూసింది, ఇంకా ఇది కూడా కోసేసి ఇంకా కొంచెం మారేడు దళాలు కోద్దాం అనుకుంటున్నాను. ఈలోపు ఇవి పసుపు కలర్ పువ్వులు కూడా ఉన్నాయి, ఎల్లో కలరు. ఇవి అయితే చూడడానికి చాలా బాగుంటాయి, కాకపోతే ఒక అరగంట కన్నా ఎక్కువసేపు ఉండవు. అయినా సరే బాగుంటాయి కదండి. ఈ పువ్వులు కూడా పెట్టినా మంచిది కదా, అందుకోసమని ఇంకా ఉన్న మొత్తం అన్ని పువ్వులు కోసేస్తున్నాను. ఇవి కూడా మళ్ళీ పూసినాయి. ఇంకా మారేడు దళాలు కూడా ఒక రెండు మారేడు దళాలు ఇంకా అలా కోస్తున్నాను. ఎక్కువ లేకపోయినా సరే ఉన్న వాటితోనే సరిపెడదాం కదా అని. ఇంకా ఇక్కడైతే మొక్కల్లో చూసారా చాలా ఉంది. ఇవి కంకర అండి. ఇంటికి పని చేయించినప్పుడు, వర్క్ చేయించినప్పుడు తెస్తే అది మిగిలిపోయింది కదా, పైన వేసాం. కానీ ఆ ఎండకి వానకి తడిచి ఆ బస్తా కూడా చినిగిపోయింది. మళ్ళీ అది ఇంక వేరే బస్తాలో వేయాలి. ఇంకా బయట మాత్రం ఇలా కడిగి ముగ్గులు పెట్టాను కదా, మార్నింగ్ పెట్టానండి శుభ్రంగా. ఇల్లు అవన్నీ మాపు పెట్టి డైలీ పెడతాను, కాకపోతే పెట్టినప్పుడు చూపించిన కానీ. ఇంకా ఇక్కడైతే స్వీటీ చూసారా పడుకుంది, పడుకోలేదు, చూస్తుంది, అలా చూస్తూ ఉంటుంది మాట. స్వీటీ ఏంటనుకున్నారు, అన్నీ గమనిస్తూ ఉంటుంది. ఇంకా నేను బాబావారి దగ్గర శుభ్రం చేసేసి ఇంకా నేను ఇలాగా బాబావారికి పూజ అది చేసేసుకున్నాను, అయిపోయింది. అందులో శనివారం ఈ వారంతో 4 వారాలు అయినాయండి. ఇంకా వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపాలు పెట్టుకుంటానన్నాను కదా, ఈసారి 7 వారాలు పూర్తయిన తర్వాత కూడాను ప్రతి వారం ఒక పిండి దీపం పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే పెట్టిన కాంచి పర్వాలేదు అనిపించింది. ఇంకా అందుకోసమని టెంపుల్ కోటి వెళ్ళాలండి. ఇంకా తర్వాత ఇక్కడ మన మళ్ళీ మందారాలు పట్టుకొచ్చారు తను. ఇంకా అవి కూడా పెట్టి ఇలా పూజ చేసుకున్నాను. మామిడికాయలు తెచ్చారు కదా ముందు రోజు, ఇంకా అవి 2 మామిడి పళ్ళు పెట్టేసి బాబా వారికి కూడాను, వెంకటేశ్వర స్వామి వారికి. ఇంక ఇలాగైతే పూజ కంప్లీట్ అయింది. 4 వారాలు అయిందండి. ఇంకా ఇలా తిరిగితే అలా వచ్చేస్తుంది కదా వారం. ఇంకా నా బట్టలు అవి వేసాను కదా, ఆ బట్టలన్నీ పైన వేసాను. ఇంకా అవన్నీ తీయాలండి. ఇంకా సరే అదండి ఎప్పుడు కాదు తర్వాత తెస్తాను అనుకోండి. ఇంకా మధ్యాహ్నం తనకి, అదండి తనకు కాదు, నేను మాత్రం భోజనం చేయట్లేదండి, టిఫిన్ వేసుకున్నాను. స్వీటీకి తనకైతే మాత్రం పప్పు టమాటా సిప్సులు పెట్టాను. ఇంకా స్వీటీకి అన్నం కలుపుతున్నాను. నేనైతే టిఫిన్ తినేసానులేండి, 2 దోశలు వేసుకున్నాను కదా.
ఇంకా మామిడి పళ్ళు వచ్చేటప్పుడు తను బొప్పాయి, డ్రాగన్ ఫ్రూట్స్ పట్టుకొచ్చారు. ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. బొప్పాయి కోసేస్తాను, ఇంకా అవి ఇవి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. స్వీటీకి కూడా అన్నం పెట్టేసాను అనుకోండి, దానికి పప్పు అన్నం పెడితే ఇంకా సిప్స్లు ఏవోటి నంచుకు కావాలి కదా. ఇంకా దానికి చూసారా ఎంత ఇష్టం అనుకున్నారు పప్పు టమాటా అంటే. ఇంకా అది వేసి పెడుతున్నాము, కలుపుతున్నాను కదా, అది చూస్తుంది ఏం పెడుతున్నాను ఏమిటని. ఇంకా దానికి ఆ సిప్స్లు అట్ల కోసమన్నా తినేస్తుంది. దానికి నంచుకుంటే చాలండి, ఏ కూర అయినా సరే ఇలా చిల్లర తిండి కావాలన్నమాట. ఇంకా తర్వాత అన్నం తినేసింది, వాటర్ కూడా వేసాను, తాగేస్తుంది. ఇంకా బొప్పాయి కోస్తున్నానండి, అందులో దానికి చాలా ఇష్టం బొప్పాసికాయ అంట కదా. ఇంకా ఇది చూసారా మధ్యాహ్నం ఎలా పడుకుందండి, స్పృహ లేకుండా పడుకుందన్నమాట. స్వీటీ భలే ముద్దు వస్తుందండి, అది పడుకున్నా చూసినా సరే, పడుకున్నప్పుడైతే మరీ ముద్దు వస్తుంది. నేను కాసేపు బాబావారి పుస్తకం రాసుకుందాం కదా అని ఇలా రాస్తున్నాను. అందులో తొందరగా పూర్తి అవ్వాలి కదండి. మళ్ళీ బాబావారి టెంపుల్లో కూడా నేను పుస్తకం అప్పచెప్పాలి, చాలా రోజులు అయిందండి. ఇంకెలాగైనా కొంచెం తొందరగా రాసి పంపించాలి, అదే అండి తీసుకెళ్ళి ఇచ్చేయాలి బాబావారికి సమర్పించాలని. ఇంకా టైం దొరికినప్పుడల్లా నాకు రాస్తున్నాను. నేను వేసుకున్న గాజులు చూసారా చాలా బాగున్నాయి కదండి. ఇంకా నాకు అవి అయితే చాలా నచ్చినవి. కాకపోతే కొంచెం చిన్న సైజ్ అయింది, కొంచెం పెద్దది అయితే బాగుండేది. కాకపోతే ఇప్పుడు సబ్బు పెట్టి బలవంతంగా లాక్కోవాల్సి వస్తుందన్నమాట. నేను బయటకు వెళ్ళేటప్పుడు వేసుకుని కొంచెం లూజ్గానే వేసుకుంటాను, ఎందుకంటే వెంటనే రావాలి కదా, టైం అంతా అక్కడ మనకు పట్టకుండా ఉంటుందని. లేకపోతే లేట్ అయిపోతుందండి బయటకు వెళ్ళినప్పుడు ఈ గాజులు వేసుకోవడమే సరిపోతుంది. ఇంకా కానీ ఈ గాజులు నాకు నచ్చింది, టైట్ అయినా సరే ఇంకా తీసేయాలండి, లేకపోతే కలర్స్ పోతాయేమో. పోవనుకుంటలేండి, కలర్స్ పోయేలాగా ఏమో అనిపించలేదు. కానీ కాకపోతే అన్నీ ఏ డ్రెస్ వేసుకున్నా శారీ కట్టుకుని బాగా మ్యాచింగ్ అవుతాయి. ఇంక మధ్యాహ్నం వచ్చి నేను బట్టలు అవి తీద్దాం కదా అని ఆరిపోయినాయి కదా అని చూస్తే ఒక తీగ మాత్రం తెగిపోయి ఉంది. ఇంక ఇక్కడ బట్టలన్నీ ఆరిపోయినాయి, మొత్తం కర్టెన్స్ అవన్నీ తీసుకొచ్చి కిందన వేసేస్తాండి. కుళాయి కూడా వచ్చింది, ఇంకా తీసి సోఫా పైన వేసేసి, ఇంకా కుళాయి వచ్చింది కదా మోటార్ ఆన్ చేసి ఇంకోటి మొక్కలకి వాటర్ వేస్తున్నాను. అందులో ఇప్పుడైతే ఎండ చాలా ఎక్కువ ఉంటుంది కదండి, డైలీ వేయాల్సి వస్తుంది, ఒక రోజు కూడా మానకుండా, లేకపోతే మొక్కలన్నీ ఆరిపోతున్నాయండి. ఇప్పటికే చాలా మట్టిగా ఆరిపోతున్నాయి, ఆరిపోయినాయి. ఇక్కడ నేను మన ఊరు వెళ్ళాను చూసారా, రాజమండ్రి వెళ్ళొచ్చేసరికి పుదీనా మొక్కలైతే మొత్తం పాడైపోయినాయి. చాలా బాధ అనిపించిందండి, చక్కగా వచ్చిన మొక్కలు పాడైపోయినాయి అని. మందరం ఇట్లా మొక్కల్లో మాత్రం మామూలుగా వేస్ట్ మొక్కలు చాలా వచ్చినాయండి. చెయ్యాలనుకుంటున్నాను కానీ ఈ మధ్యన ఎందుకో కొంచెం హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది కదా, అందుకే చేయలేక వదిలేస్తున్నాను. ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు, కానీ డైలీ మీకు చూపిస్తాను కదా వాకింగ్కి వెళ్ళే వాళ్ళని. ఇంకా కిందకు వచ్చి బట్టలు అవి మడతలు పెడదామని మంచం మీద మాత్రం బట్టలు వేసేసాను. స్వీటీ అయితే మాత్రం ఇదిగోండి ఇలా కూర్చుంది. ఇంక మళ్ళీ బట్టలు కూడా ఉన్నాయిలేండి వాషింగ్ మిషన్లో, మళ్ళీ బట్టలు వేద్దామని మళ్ళీ వేస్తున్నాను.
బట్టలు కూడా ఈ ట్రిప్ వేసేస్తాయండి. మళ్ళీ అంత ఎక్కువ ఏం లేవులేండి, చేతితో వాష్ చేయాల్సినవి మాత్రం ఉంటాయి. అవి కూడా చూసి చేస్తానండి. అందులో ఈ మధ్యన ఎందుకో కొంచెం ఎండ వల్లేమో కొంచెం పని చేయాలన్నా కష్టం అనిపిస్తుంది. ఏదో చేసేద్దాము రోజు అనుకుంటున్నాను, అలాగే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంకా మన పని మనం చేసుకోవడం తప్పదు కదా, బాగున్నా బాగోకపోయినా సరే మనకు పని ఎక్కువైపోద్ది కూడా. అలాగని చేయడం మానేసామనుకోండి హెల్త్ బాగాలేదని, అది పని కూడా ఎక్కువైపోద్ది, మళ్ళీ మనమే చేసుకోవాల్సి వస్తుంది. అందుకే ఎప్పటికప్పుడు చేసేసుకోవాలి. ఈసారి అలాగే నిర్ణయం తీసుకున్నాను, ఎప్పటికప్పుడు చేసేసుకోవాలి, లేకపోతేనే కొంచెం అసలే చేస్తే చాలండి, డబుల్ అవుతుంది పని కూడాను. ఇంకా అది కొంచెం లిక్విడ్ అండి, వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ మనం తీసుకొచ్చారు కదండి, ఇంకా అది కొంచెం వేరే బాటిల్స్లో వేయాలండి, వేస్తాను. ఇంకా వేద్దాం అనుకున్నాను కానీ వేయలేదు. ఇంకా మామూలుగా కొంచెం మాత్రం దాంట్లో వేసేసి మిషన్ ఆన్ చేసేసి ఇంకా అలా ఉంచేసాను అనుకోండి, ఇంకా దాని పని అది అవుతుంది. ఈ లోపు నేను కూడా చేయాల్సిన పనులు కొంచెం ఉన్నాయిలేండి, అవి కూడా చేసేస్తాను. ఇంకా మిషన్ కూడా ఆన్ చేసాను కదండి, ఇంకా లైట్ కూడా ఆఫ్ చేసేసాను. బయట మాత్రం చూసారా వెలుతురు, చాలా టైం అయింది అప్పటికైనా సరే వెలుతురు మాత్రం ఎండాకాలం <laughs> ఎండ ఉన్నట్టుగా ఉంది. ఇంకా బొప్పాయి ఏంటి రసం అదండి జ్యూస్ చేసుకుందామని ఇంకా చిన్న ముక్క కట్ చేసి తీసుకొచ్చి అక్కడ ప్లేట్లో పెట్టాను. జ్యూస్ చేసి తాగాలనిపించింది. ఇంకా అందుకే ఎప్పుడు ముక్కలు కట్ చేసుకుని తాగుతున్నాం కదా, తింటున్నాం కదా, సారీ అండి, తింటున్నాం కదా, అందుకోసమని ఇంకా నేను ఇలాగైతే ఈ రోజుకి ఇంకా జ్యూస్ చేద్దామని జాసర్లు అదే అండి జార్లోని ఇంకా ముక్కలు కట్ చేస్తాను. మిక్సీ జార్ అదే అండి జ్యూస్ చేసే జార్ ఉంది కానీ కాకపోతే ఇంకా అది తీయలేదు, మామూలు దాంట్లోనే వేసేస్తున్నాను. అవి డబల్ అండి కడగాల్సి వస్తుంది కదా, బాగా తొందరగా లేట్ అవుతుందని ఇంకా నేను అది తీయలేదు, కానీ మామూలు మిక్సీ జార్లోనే వేసేస్తున్నాను. మా చిన్న ముక్కలు ఎందుకు కట్ చేశాను అనుకుంటున్నారా, జ్యూస్ చేసిన తర్వాత ఆ ముక్కలు అవి వేసుకున్నాం అనుకోండి, ఇటు తాగడానికి అవి నోటికి తింటుంటే బాగుంటుంది కదా, అందుకోసమని చిన్న పీసెస్లా కట్ చేసాను. ఇంకా మిక్సీ తీసానండి, పైన ఉన్నది కింద దింపాను. దింపి ఇంకా మిక్సీ జారు మూత పెట్టేసి ఇంక మిక్సీ వేసేస్తానండి. కానీ బొప్పాయి జ్యూస్, క్యారెట్ జ్యూస్ వీళ్ళ ఎటువంటి తాగితే కొంచెం బాగుంటుంది కదా హెల్త్కి కూడాను. ఇంకా తనైతే క్యారెట్ కూడా తీసుకొచ్చారు, ఇంకా అది కూడా జ్యూస్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఇంకా అది కూడా చేస్తానండి. కొంచెం ఈ మధ్యన ఎందుకో కొంచెం బాగుంటలేదు కదా, ఈ ఎలర్జీ వల్ల బాగా టైర్డ్ అయినట్టు కూడా అనిపిస్తుంది. అందులో ట్యాబ్లెట్స్ అవి వేసుకోవడం వల్ల ఏమో కొంచెం మగత మగతగా ఉంటుందండి, నిద్ర వస్తుంది కదా ట్యాబ్లెట్స్ వేసుకుంటే. ఇంకా ఆ నీరసం కూడా ఒకటి ఎక్కువగా ఉంటుందండి. అందుకే కొంచెం ఏది చేయాలన్నా చేయలేకపోవడం కూడా. ఇంకా మిక్సీ జార్లో అదే జ్యూస్ అయిపోయింది. ఇంక నేను బాక్స్లో వేసానండి, ఎందుకంటే వేరే దాంట్లో వేద్దాం అనుకున్నాను కానీ కొంచెం ఏమన్నా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అన్నట్టుగాను. ఇంకా నేను మామూలుగా అలాగైతే మాత్రం ఇంకా జ్యూస్ చేసిన బాక్స్లో వేసాను. ముక్కలు కట్ చేసాను కదా చిన్న చిన్న పీసెస్, అవి కూడా వేసాను. కానీ షుగర్ సరిపోయిందా లేదా అని చూస్తే సరిపోయింది, సూపర్ ఉంది కూడా, బాగుందండి.
ఈ ఎండుమిరపకాయలు ఎండలో పెట్టాను, అవి తీసుకొచ్చి మళ్ళీ టేబుల్ మీద పెట్టేసానండి ఈవినింగ్. ఇంకా ఇంకో రోజు పెట్టి అవి మళ్ళీ ఒక డబ్బాలో వేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగా కొంచెం చేసాను కదా, నా మట్టికి మాత్రమే నేను చేసుకున్నాను. ఇంకా తాగేసి ఇంకా బట్టలు అవన్నీ మడతలు పెడదామని తీసుకొచ్చినవి ఉన్నాయి కదండి, అవి మడతలు పెడుతున్నాను. ఈ లోపు టీవీ పెట్టాను, కొంచెం టీవీ చూస్తానన్న పని చేసుకుంటూ చేసినట్టు అనిపించదు కదా. అందులో నేను ఎక్కువ అదే సాంగ్స్ అంటే దేవుడి సాంగ్స్ లేకపోతే న్యూస్ ఎక్కువ చూస్తూ ఉంటాను. ఇంకా సినిమాలన్నా తక్కువే, ఎప్పుడన్నా చూడాలనిపిస్తే మూవీస్ చూస్తాను తప్ప ఎక్కువగా అంత ఇంట్రెస్ట్గా కూడా చూడను. ఎక్కువగా చూసేది అదే న్యూస్ చూస్తూ ఉంటాను, లేకపోతే సీరియల్ కూడా తక్కువలేండి. అప్పట్లో అయితే బాగా చూసేదాన్ని, ఇప్పుడు టైం సరిపోవట్లేదు కదా, అందుకనే ఇంకా ఆ పాటలు ఏవో పెట్టేసి ఇంకా అలా పని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా బట్టలు ఇవన్నీ చాలా బట్టలు ఉన్నాయి కదా, మడతలు పెడుతున్నాను. ఇంక ఈ లోపు ఈ మడతలు పెట్టేలాగా ఆ బట్టలు కూడా అయిపోతాయి అనుకోండి, మళ్ళీ అవి పట్టుకెళ్ళి పైన వెయ్యాలి. లేకపోతే మార్నింగ్ వేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఎండ ఒకటి ఎక్కువ వస్తుంది కదండి, దానివల్ల నేను పైకి వెళ్ళేసరికి ఆ ఎండ ఫేస్ మీద పడితే మరీ ఎలా ఎక్కువగా రెడ్ ర్యాషెస్లా వచ్చేస్తున్నాయి. అందుకే ఇంకా మార్నింగ్ వేయకుండా ఇప్పుడే నైట్ బట్టలు అయిన వెంటనే వేసేద్దాం అనుకుంటున్నాను. ఏ టైం అయినా సరే వేసేస్తానండి, వేయకుండా మాత్రం ఉండను. కానీ లేకపోతే ఎండకి కొంచెం తట్టుకోవాలంటే కష్టం అనిపిస్తుంది. ఇంకా బట్టలు అవి చాలా మట్టుకు మడతలు పెట్టేసాను. ఇంకా ఉన్న బట్టలు కూడా మడతలు పెట్టేసి ఇంకా ఈలోపు టీవీ ఛానల్ మార్చుదాం అనుకుని మళ్ళీ బట్టలే మడత పెట్టడంలో ఉండిపోయాను కదా, ఇంకా టీవీ అలాగా ఆన్లోనే ఉండిపోయింది. ఇంకా మళ్ళీ చూసి సరే అని మళ్ళీ మారుస్తున్నానండి. ఏం పెడదామా అని ఆలోచిస్తే సాంగ్స్ పెట్టేసి పని చేసుకోవచ్చు కదా అని మాత్రం ఇంకా వెంకటేశ్వర స్వామి వారి శనివారం కదా, అందుకు నేను వెంకటేశ్వర స్వామి వారి సాంగ్స్ పెడదామని ఇంకా నేను చూస్తున్నాను ఏం పాటలు వస్తున్నాయని. ఇంకా ఈలోపు వేస్తారు కదండి అడ్వర్టైజ్మెంట్, అవి వస్తున్నాయి అన్నమాట టీవీలోని. సరే అని ఈలోపు ఇంకా కటింగ్స్ అండి, మొన్న కటింగ్స్ అవన్నీ ఇప్పదీసేసాను కదా, ఇంకా అవి మడత అవి కూడా వేసేసాను అయిపోయి. ఇంకా ఈ మడతలు పెట్టేసి మళ్ళీ అవన్నీ బీరువాలో సర్దియాలండి, లేకపోతే ఇంకా అందులో కొంచెం పక్కన పెట్టిన బాధ, ఏసీ ఒకటి ఆన్ చేస్తున్నాం కదా, మళ్ళీ అవి చల్లగా అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి కూడా బట్టలు చక్కగా ఎండకి ఎండి ఆరి ఉన్నాయి కాబట్టి ఇంకా వెంటనే పెట్టేద్దాం అనుకుంటున్నాను. అందులో బీరువా డోర్ ఒకటి ఊడిపోయిందండి, అప్పుడు ఆ మధ్యన ఊడిపోయిందని చెప్పాను కదా, మళ్ళీ సెట్ చేపిస్తానన్నారు కానీ తినకి ఖాళీ లేక చేపించలేదు. ఇప్పుడు మాత్రం ఎలాగైనా చేపించాలండి, లేకపోతే అది మొత్తం బట్టలని పాడైపోతాయి. పాడైపోవడం అంటే ఏమి కాదు, ఏసీ వేసుకున్నప్పుడు మొత్తం గాలి వెళ్ళి మెత్తగా అయిపోతాయి కదండి, ఇంకా మళ్ళీ స్మెల్ కట్టా వచ్చేస్తాయి. అందుకనని దానికి ఏదో ఒకటి ఆలోచించాలి బీరువా కోసం. ఇంకా బట్టలు అయితే మాత్రం ఇంకా అయిపోచ్చినాయిలేండి మడతలు పెట్టడం. ఎక్కువ కటిన్స్ ఉన్నాయి మొత్తం 5-6 4 కటిన్స్ అనుకుంటండి. ఈ గుమ్మానికి ఒకటి, ఆ గుమ్మం ఒకటి, 3 4 అంతే 4 కర్టెన్స్. ఇంకా అవన్నీ 5 కర్టెన్స్ అండి. ఇంకా అవన్నీ కూడాను మొత్తం వాష్ అయిపోయినాక చక్కగా ఆరిపోయి ఉన్నాయి. ఇవి మళ్ళీ ఇంకా ఇప్పుడు వేసినవి తీసేసిన తర్వాత అప్పుడు వేస్తాను. ఇప్పుడు వేసినవి అయితే మాత్రం నాకు నచ్చలేదులేండి, చాలా నాళ్ళు అయిపోయి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ అలాగే మార్చాలి కదా, అందుకని అందాకని మాత్రం వేసేసాను. మళ్ళీ ఒకవేళ రాజమండ్రి వెళ్తే మాత్రం కంపల్సరీ కర్టెన్స్ తీసుకుంటానండి ఈసారి, ఎందుకంటే మొన్న తీసుకోవాల్సిందే. ఇంకా ఇలా వెళ్ళి అలా వచ్చేసాను కాబట్టి తీసుకోవటానికి కానీ వెళ్ళటానికి టైం కుదరలేదండి, అందుకే ఇంకా తీసుకోలేదు. ఇంక ఈసారి అయితే మాత్రం కంపల్సరీ తీసుకుంటాను, ఎందుకంటే అలా ఎప్పటి నుంచి అనుకుంటున్నాను తీసుకోవాలని. తినకూడ అన్నారు వెళ్ళాక తీసుకురావాల్సిందని. నేనే అశ్రద్ధగా వదిలేయడంలో, అందులో వదలడం కాదులేండి, టైం లేదు కదా. బట్టలన్నీ మడతలు పెట్టేసిన అవన్నీ బీరువాలో కూడా పెట్టడం అయిపోయింది. ఇంకా వంటగదిలోకి వచ్చి ఇదిగోండి మిక్సీ జ్యూస్ చేశాను కదా, ఇంకా అవన్నీ మళ్ళీ శుభ్రం చేస్తున్నాను నేను. మిక్సీ అయితే మాత్రం పైన పెట్టేసాను. గిన్నెలో చూస్తే కొంచెం అన్నం ఉంది స్వీటీ, కానీ మధ్యాహ్నం ఉంచాను. నేనైతే మాత్రం శనివారం కూడా మొత్తం ఏం తినట్లేదులేండి, ఓన్లీ జ్యూస్ లేకపోతే టిఫిన్ చేస్తున్నాను తప్ప ఇంకా అన్నం తినట్లేదు. ఇంకా అన్నం ఉంది కదా స్వీట్కి సరిపోతుంది అని మళ్ళీ దాన్ని గిన్నెలో తీసేస్తున్నాను, వేరే గిన్నెలోకి ఎందుకులే అని. ఇంకా దానికి కూడా అన్నం పెట్టేసాను అనుకోండి, ఇంకా దానికి గొడవ ఉండదండి. ఇంకా నైట్ డిన్నర్ కూడా దానికి పూర్తి అయిపోయినట్టే ఉంటుంది. ఇంకా ఒకసారి స్టవ్ కూడా తుడిచేసి కొద్ది గిన్నెలు ఉంటే అవి కూడా కడిగేస్తే ఇంకా పని కూడా అయిపోయినట్టే అండి. నిన్న వీడియో అయితే మాత్రం చాలా పెద్ద వీడియో కదండి. కాకపోతే టెంపుల్కి వెళ్ళాం కదా, అనపర్తి, బలభద్రపురం ఇవన్నీ వెళ్ళి చూసుకొని రావడం వల్ల ఆ వీడియో కూడా పెద్ద లెంత్ అయింది. కానీ చూస్తారు కదా అనే ఉద్దేశంతోనే నేను కొంచెం పెద్దదైనా సరే పెట్టాను కూడా. అందులో బాబావారిని అందరూ చూస్తారు కదా బలభద్రపురం, కానీ చాలా బాగుంటుంది అండి అక్కడ అయితే బలభద్రపురం. నేను సంవత్సరానికి ఒకసారి ఎదురు చూసేది బలభద్రపురం గురు పౌర్ణమి రోజే, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అక్కడికి వెళ్ళాలంటే బాబావారికి. షిరిడీకి ఎలాగో వెళ్ళాలనుకుంటున్నాం కానీ వెళ్ళడానికి అవ్వట్లేదు కదా, సరే అక్కడికన్నా వెళ్ళి బాబావారిని ఒకసారి చూసొద్దాం. అందులో మొన్న గురు పౌర్ణమి ముందే వెళ్దాం అనుకున్నాం, కాకపోతే ఎలాగో ఎదర ఉంది కదా 2-3 రోజుల్లోనే ఇంక వెళ్ళలేదండి. అందుకే ఆ రోజు అయితే మాత్రం వెళ్ళామట గురు పౌర్ణమి రోజుని. కానీ చాలా బాగుంది. ఇంక అక్కడి నుంచి మేము అలా వనపర్తి వెళ్ళడం రావడం, కాకపోతే వెళ్ళేటప్పుడు ఎండ తగిలింది, వచ్చేటప్పుడు అయితే మాత్రం బాగానే ఉందనుకోండి. ఇంకా ఇప్పుడైతే గిన్నె స్టవ్ క్లీన్ చేస్తాను కదా, ఇంకా నేను గిన్నెలు కూడా కడగడం అయిపోయింది. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోవచ్చినాయిలేండి. ఇంకా మళ్ళీ బట్టలు పట్టుకెళ్ళి పైన ఆరబెట్టాలి. కాకపోతే కొంచెం దోమల బాధ అనుకుంటున్నాను, కానీ అలాగని మార్నింగ్ వేయాలంటే కష్టం అనిపిస్తుంది కదా. ఇంకా అందుకనే నీలో బట్టలు అయ్యేసరికి నేను ఇంకా ఫ్రూట్స్ అవి, అదే మామిడి పళ్ళు, ఈ డ్రై ఫ్రూట్స్, మామూలుగా అదే డ్రాగన్ ఫ్రూట్స్ అవి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి, పిండి, దోశల పిండి, ఇడ్లీ పిండి ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇలా ఉంది. మళ్ళీ ఇంకొకసారి మాత్రం ఫ్రిడ్జ్ క్లీనింగ్ మొదలెట్టాలి అండి. చాలా రోజులైంది కదా, మళ్ళీ మొదలెట్టాలి. ఇంకా కారం కూడా నేను ఇదిగోండి మొన్న అమ్మ ఇచ్చిన కారం కిందన పెట్టాను డబ్బాతోని, ఇంకా పైన ప్యాకెట్తో కూడా ఉంది, మళ్ళీ లోపల కూడా ఉందిలేండి. ఇంక ఇదంతా కూడా డబ్బాలో వేసి పెట్టేయాలి మళ్ళీని. ఇంకా స్వీటీకి అన్నం తీసాను కదండి. ఇంకా అన్నం కూడా కలిపి పక్కన పెట్టి తినమని చూస్తుంది, ఆలోచిస్తుంది. సరే దానికి ఇంకా మళ్ళీ నేనే తినిపించాలండి అన్నం, దానికి అది తినడానికి ఇష్టపడదు కదా. ఇంకా బట్టలు అవన్నీ మళ్ళీ వాషింగ్ మిషన్లో అయిపోయినాయి కదా, మళ్ళీ అవి తీసుకొచ్చాను. ఇంకా స్వీటీకి అన్నం పెట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ బట్టలు ఆరబెట్టేసి ఇంకోండి దుప్పట్లు ఎక్కువేం కాదులేండి, దుప్పట్లు మాత్రం వేసాను, బెడ్షీట్లు అవన్నీ మళ్ళీ వేసేసిన తర్వాత ఎంత చీకటికొని చూసారా. మళ్ళీ కిందకు వచ్చేసిన తర్వాత స్వీటీ చూడండి ఎలా చూస్తుందో, చూడట్లా ఆడుతుంది నేను వచ్చేసరికి. ఇంకా పిండి అదే అండి. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ టిఫిన్ వేస్తున్నాను. మా టమాటా పచ్చడి అండి, తాలింపు పెట్టాను కొద్దిగా. ఇంకా దోశలు కూడా వేస్తున్నాను. టిఫిన్ తినేస్తే ఇంకా మొత్తం పని అంతా కంప్లీట్ అయినట్టు ఈ రోజుకైతే మాత్రం. ఇంక దోశలు వేసేసి ఇంక టిఫిన్ తింటే స్వీటీ చూసారు ఎలా చూస్తుందో. ఇంకా తనకి మామిడికాయ అయితే మాత్రం కట్ చేసి పెట్టాను, తిన్నారు. ఇంకా స్వీటీ మాత్రం చూడండి ఎలా చూస్తుందో. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ పట్టుకొచ్చారు కదా, ఇంకా అది కట్ చేశారు. 2 ముక్కలు తిని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఉంటానండి.